వికాస సూత్రాలు మరియు వాటి ప్రభావాలు. ఎంసీక్యూ ఒకటి. ప్రశ్న. ఒక శిశువు మొదట వెల్లికిలా పడుకోవడం, తరువాత బోర్లా పడటం, కూర్చోవడం, నడవడం జరుగుతుంది. ఇది ఏ వికాస సూత్రానికి ఉదాహరణ? ఏ. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. బి. వికాసం క్రమానుగత సూత్రాన్ని అనుసరిస్తుంది. సి. వికాసం మానవ అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. డి. వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి. సరైన సమాధానం బి. వివరణ. క్రమానుగత వికాస సూత్రం ప్రకారం వికాసం ఒక నిర్దిష్ట క్రమాన్ని అనుసరిస్తుంది. శిశువు వికాసంలో ఒక దశ తర్వాత మరో దశ సహజంగా వస్తుంది. వెల్లికిలా పడుకోవడం, బోర్లా పడటం, కూర్చోవడం, నడవడం అనేవి శారీరక వికాసంలో క్రమానుగత వికాసానికి స్పష్టమైన ఉదాహరణ. ఎంసీక్యూ రెండు. ప్రశ్న. ఒక ఉపాధ్యాయుడు పిల్లలకు మొదట అక్షరాలు, తరువాత పదాలు, ఆపై వాక్యాలు బోధిస్తున్నాడు. ఇది ఏ వికాస సూత్రానికి అనుగుణంగా ఉంది? ఏ. వికాసం సులభం నుండి జటిలానికి జరుగుతుంది. బి. వికాసం అవిచ్ఛిన్నంగా జరుగుతుంది. సి. వికాసం సంచిత క్రమాన్ని అనుసరిస్తుంది. డి. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. సరైన సమాధానం ఏ. వివరణ. వికాసం సులభ అంశాల నుండి జటిల అంశాల వైపు జరుగుతుంది. అక్షరాలు సులభమైనవి, పదాలు మరియు వాక్యాలు జటిలమైనవి. కాబట్టి ఈ బోధన విధానం సులభం నుండి జటిలానికి జరిగే వికాస సూత్రానికి అనుగుణంగా ఉంటుంది. ఎంసీక్యూ మూడు. ప్రశ్న. శిశువు మొదట తలను నియంత్రించగలగడం, తరువాత మోచేతులు, చివరికి కాళ్లను నియంత్రించగలగడం జరుగుతుంది. ఇది ఏ వికాస నియమానికి ఉదాహరణ? ఏ. శిరోపాదాభిముఖ వికాస నియమం. బి. సమీప దూరస్థ వికాస నియమం. సి. క్రమానుగత వికాస సూత్రం. డి. అవిచ్ఛిన్న వికాస ప్రక్రియ. సరైన సమాధానం ఏ. వివరణ. శిరోపాదాభిముఖ నియమం ప్రకారం వికాసం తల నుండి పాదాల వరకు జరుగుతుంది. శిశువు ముందుగా తల నియంత్రణను, తరువాత చేతులు, చివరికి కాళ్ల నియంత్రణను పొందుతాడు. ఎంసీక్యూ నాలుగు. ప్రశ్న. వికాసం జననం నుండి మరణం వరకు నిరంతరంగా జరుగుతుందని ఉపాధ్యాయుడు చెబుతున్నాడు. ఇది ఏ వికాస సూత్రాన్ని సూచిస్తుంది? ఏ. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ.
బి. వికాసం క్రమానుగతంగా జరుగుతుంది. సి. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. డి. వికాసం సంచిత క్రమాన్ని అనుసరిస్తుంది. సరైన సమాధానం ఏ. వివరణ. వికాసం తల్లి గర్భంలో ప్రారంభమై వ్యక్తి మరణించే వరకు నిరంతరంగా కొనసాగుతుంది. మధ్యలో ఆగకుండా జరిగే ప్రక్రియ కావడంతో దీనిని అవిచ్ఛిన్న వికాసం అంటారు. ఎంసీక్యూ ఐదు. ప్రశ్న. శిశువు మొదట భుజాలు, మోచేతులతో వస్తువులను పట్టుకుని తరువాత వేళ్లతో పట్టుకుంటాడు. ఇది ఏ వికాస నియమానికి ఉదాహరణ? ఏ. శిరోపాదాభిముఖ నియమం. బి. సమీప దూరస్థ వికాస నియమం. సి. క్రమానుగత వికాస సూత్రం. డి. అవిచ్ఛిన్న వికాస ప్రక్రియ. సరైన సమాధానం బి. వివరణ. సమీప దూరస్థ నియమం ప్రకారం వికాసం శరీర మధ్య భాగం నుండి బయటి భాగాల వైపు జరుగుతుంది. భుజాలు, చేతులు, వేళ్లు అనే క్రమంలో వికాసం జరుగుతుంది. ఎంసీక్యూ ఆరు. ప్రశ్న. ఒకే తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లల్లో ఒకరు ప్రజ్ఞావంతుడు, మరొకరు బుద్ధిహీనుడిగా ఉండటం ఏ సూత్రానికి ఉదాహరణ? ఏ. వ్యక్తిగత భేదాల సూత్రం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. వికాసంలో ప్రతి వ్యక్తి ఒకేలా అభివృద్ధి చెందడు. వ్యక్తుల మధ్య మానసిక, శారీరక, ప్రజ్ఞా భేదాలు ఉంటాయి. ఎంసీక్యూ ఏడు. ప్రశ్న. క్రికెట్లో సహజ నైపుణ్యం ఉన్న విద్యార్థి సరైన శిక్షణతో మంచి ఆటగాడిగా మారాడు. ఇది ఏ సూత్రానికి ఉదాహరణ? ఏ. వికాసం ఒక పరస్పర చర్య. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య వల్ల జరుగుతుంది. సహజ ప్రతిభ, సరైన శిక్షణ, మెరుగైన వికాసం. ఎంసీక్యూ ఎనిమిది. ప్రశ్న. పిల్లల అభివృద్ధిని వయస్సు ఆధారంగా అంచనా వేయాలని ఉపాధ్యాయుడు చెబుతున్నాడు. ఇది ఏ సూత్రాన్ని సూచిస్తుంది? ఏ. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. ప్రతి వికాస దశలో అభివృద్ధి ఒకే రీతిగా ఉండదు. శైశవం, బాల్యం, కౌమార దశల్లో వికాస స్వభావం భిన్నంగా ఉంటుంది. ఎంసీక్యూ తొమ్మిది. ప్రశ్న. శారీరక వికాసం దెబ్బతింటే మానసిక, సాంఘిక వికాసాలు కూడా ప్రభావితమవుతాయి. ఇది ఏ సూత్రానికి ఉదాహరణ?
ఏ. వివిధ వికాసాల పరస్పర సంబంధం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. శారీరక, మానసిక, సామాజిక వికాసాలు ఒకదానితో ఒకటి పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. ఎంసీక్యూ పది. ప్రశ్న. విద్యార్థి అచ్చులు, హల్లులు నేర్చుకుని పదాలు, వాక్యాలు రాయడం ఏ సూత్రానికి ఉదాహరణ? ఏ. సంచిత వికాస సూత్రం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. వ్యక్తిగత భేదాలు. సరైన సమాధానం ఏ. వివరణ. మునుపటి అభ్యాసాల ఆధారంగా కొత్త అభ్యాసం జరుగుతుంది. దీనినే సంచిత వికాసం అంటారు. ఎంసీక్యూ పదకొండు. ప్రశ్న. శిశువులోని సాధారణ ఉద్రిక్తత కోపం, ఆనందం, భయం వంటి భావోద్వేగాలుగా మారడం ఏ సూత్రానికి ఉదాహరణ? ఏ. సులభం నుండి జటిలానికి వికాసం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. భావోద్వేగ వికాసం కూడా సాధారణ స్థాయి నుండి నిర్దిష్ట స్థాయికి వెళుతుంది. ఎంసీక్యూ పన్నెండు. ప్రశ్న. కూడిక, తీసివేత, గుణకారం నేర్చుకున్న తరువాత భాగహారం బోధించడం ఏ సూత్రానికి అనుగుణం? ఏ. సంచిత వికాసం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. వ్యక్తిగత భేదాలు. సరైన సమాధానం ఏ. వివరణ. భాగహారం మునుపటి గణిత నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఎంసీక్యూ పదమూడు. ప్రశ్న. చిన్నతనంలో గణితంలో ప్రతిభ చూపిన విద్యార్థి భవిష్యత్తులో ఇంజనీర్ అవుతాడని ఊహించడం ఏ సూత్రం? ఏ. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. ప్రస్తుత వికాస లక్షణాల ఆధారంగా భవిష్యత్తు వికాసాన్ని అంచనా వేయవచ్చు. ఎంసీక్యూ పద్నాలుగు. ప్రశ్న. మానవులకు మానవులు, జంతువులకు జంతువులే జన్మించడం ఏ సూత్రం? ఏ. సారూప్య సూత్రం. బి. వైవిధ్య సూత్రం. సి. ప్రతిగమన సూత్రం. డి. శిరోపాదాభిముఖ నియమం. సరైన సమాధానం ఏ.
వివరణ: జాతి లక్షణాలు అనువంశికత ద్వారా తరతరాలకు వస్తాయి. ఎంసీక్యూ పదిహేను. ప్రశ్న: ఒకే తల్లిదండ్రులకు జన్మించిన పిల్లల్లో ప్రజ్ఞలో తేడాలు ఉండటం ఏ సూత్రం? ఏ. వైవిధ్య సూత్రం, బి. సారూప్య సూత్రం, సి. ప్రతిగమన సూత్రం, డి. సమీప దూరస్థ నియమం. సరైన సమాధానం ఏ. వివరణ: ప్రతి వ్యక్తి ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎంసీక్యూ పదహారు. ప్రశ్న: ప్రతిభావంతులైన తల్లిదండ్రులకు ప్రజ్ఞాహీన పిల్లలు జన్మించడం ఏ సూత్రం? ఏ. ప్రతిగమన సూత్రం, బి. సారూప్య సూత్రం, సి. వైవిధ్య సూత్రం, డి. సమీప దూరస్థ నియమం. సరైన సమాధానం ఏ. వివరణ: కొన్ని సందర్భాల్లో లక్షణాలు తిరోగమనం చెందుతాయి. ఎంసీక్యూ పదిహేడు. ప్రశ్న: వ్యక్తి వికాసంలో అనువంశికత పాత్ర ఎక్కువ అని వాదించినవారు ఎవరు? A. J B Watson, B. Sir Francis Galton, C. Gregor Mendel, D. Jean పియాజే. సరైన సమాధానం బి. వివరణ: గాల్టన్ అనువంశికత పాత్రను బలంగా ప్రతిపాదించాడు. ఎంసీక్యూ పద్దెనిమిది. ప్రశ్న: నాకు ఒక డజను శిశువులను ఇవ్వండి అని చెప్పినవారు ఎవరు? A. J B Watson, B. Galton, C. Mendel, D. పియాజే. సరైన సమాధానం ఏ. వివరణ: వాట్సన్ పరిసరాల ప్రభావాన్ని బలంగా నమ్మాడు. ఎంసీక్యూ పంతొమ్మిది. ప్రశ్న: వయస్సును బట్టి బోధనా పద్ధతులు ఎంచుకోవడం ఏ సూత్రానికి అనుగుణం? ఏ. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. బి. అవిచ్ఛిన్న వికాసం, సి. క్రమానుగత వికాసం, డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ: ప్రతి దశలో వికాస లక్షణాలు భిన్నంగా ఉంటాయి. ఎంసీక్యూ ఇరవై. ప్రశ్న: విద్యార్థుల వ్యక్తిగత తేడాలను గుర్తించి బోధించడం ఏ సూత్రం? ఏ. వ్యక్తిగత భేదాల సూత్రం, బి. అవిచ్ఛిన్న వికాసం, సి. క్రమానుగత వికాసం, డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ: ప్రతి విద్యార్థి సామర్థ్యం భిన్నంగా ఉంటుంది. ఎంసీక్యూ ఇరవై ఒక్క. ప్రశ్న: విద్యార్థుల వికాసాన్ని పరిశీలించి భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడం ఏ సూత్రం?
ఏ. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. వికాస ఆధారంగా భవిష్యత్ అంచనాలు చేయవచ్చు. ఎంసీక్యూ ఇరవై రెండు. ప్రశ్న. శారీరక, మానసిక, సామాజిక వికాసాలను సమగ్రంగా పరిగణించడం ఏ సూత్రం? ఏ. వివిధ వికాసాల పరస్పర సంబంధం. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. ఒక వికాసం మరో వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. ఎంసీక్యూ ఇరవై మూడు. ప్రశ్న. సరైన వయస్సులో సరైన విషయాలు బోధించడం ఏ సూత్రానికి అనుగుణం? ఏ. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. బి. అవిచ్ఛిన్న వికాసం. సి. క్రమానుగత వికాసం. డి. సంచిత వికాసం. సరైన సమాధానం ఏ. వివరణ. వయస్సుకు అనుగుణంగా బోధన ఉండాలి. ఎంసీక్యూ ఇరవై నాలుగు. ప్రశ్న. విద్యార్థుల ప్రవర్తనపై కుటుంబ వాతావరణం ప్రభావం చూపుతుంది. ఇది ఏ నియమం? ఏ. వాతావరణ ప్రభావ నియమం. బి. సెఫలోకాడల్ నియమం. సి. ప్రోక్సిమోడిస్టల్ నియమం. డి. క్రమానుగత నియమం. సరైన సమాధానం ఏ. వివరణ. పరిసరాలు వికాసంపై ముఖ్యమైన ప్రభావం చూపుతాయి. ఎంసీక్యూ ఇరవై ఐదు. ప్రశ్న. విద్యార్థుల అభ్యాసం వారి తల్లిదండ్రుల లక్షణాలను పోలి ఉండటం ఏ నియమం? ఏ. సెఫలోకాడల్ నియమం. బి. ప్రోక్సిమోడిస్టల్ నియమం. సి. వంశపారంపర్య నియమం. డి. క్రమానుగత నియమం. సరైన సమాధానం సి. వివరణ. అనువంశికత ద్వారా లక్షణాలు తరతరాలకు వస్తాయి.